కావాల్సిన కాకరకాయల ముక్కల్ని మనం ఇలా ఫ్రెష్గా నీట్గా కడుక్కోవాలన్నమాట. కడిగి క్లీన్ చేసి ఇక్కడ పెట్టుకోవాలన్నమాట. సో మనకు కావాల్సిన ఉల్లిగడ్డలు ఇంత సైజు ఉల్లిగడ్డలు ప్లస్ టమాటాలు మనకు సరిపోయేంత రుచికి సరిపోయే టమాటాలు కూడా మనం వేసుకోవచ్చు. టమాటాలు ఎక్కువ వేసుకుంటే గ్రేవీ ఎక్కువ వస్తుంది అనమాట. సో మనం కావాల్సిన పదార్థాలు ఇవి. తీసుకున్న ఉల్లిగడ్డలు తరిగి పెట్టుకోవాలన్నమాట. ఈ సైజులో ఉల్లిగడ్డ కట్ చేసుకుంటే టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది అనమాట. ఉల్లిగడ్డ మనం కట్ చేసిన విధానాన్ని బట్టి కూడా మనకి టేస్ట్ ఉంటుంది. సో ఇలా ఉల్లిగడ్డలు టమాటాలు చిన్నగా తరుగుకుంటే తొందరగా ఉడికిపోతుంది. ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని మనం రసం చేసుకోవాలి, కొంచెం పుల్ల పుల్లగా టేస్ట్ బాగుండడానికి. ఇక కరివేపాకు అయితే 2 రెమ్మలు అయితే సరిపోతుంది. సో బాండీలో మనం ఆయిల్ వేసుకోవాలన్నమాట. బాండీ అయ్యాక స్పూన్స్ ఆయిల్ అయితే సరిపోతుంది. ఎందుకంటే ఉల్లిగడ్డ ఇంకా కాకరకాయ మంచిగా వేగడానికి మనం కొద్దిగా ఆయిల్ ఎక్కువగా తీసుకోవాలన్నమాట. సో మనం ఇక్కడ మేము దినుసులు వేసుకోవాలి. పోపు స్టార్టా మనం పోపు దినుసులు వేసుకోవాలన్నమాట. ఆవాలు జీలకర్ర అయితే సరిపోతుంది. మనం ఇందులో మినపప్పు, కొంచెం కందిపప్పు, ఇంకా పెసరపప్పు వేసుకున్నా కానీ టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. సో వేసుకున్నాక పోపు దినుసులు వేగినాక మనం కట్ చేసి పెట్టుకున్న ఇంకా కర్రీ లీఫ్ మనం వేసుకోవాలి. ఈ ఆనియన్ని కర్రీ లీఫ్ని మనం కొంచెం పెద్ద ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని బాగా వేయించుకోవాలి. వేయించుకున్నాక ఇవి ఉడకడం, ఆనియన్ పూర్తిగా ఉడికినాక మనం కాకరకాయ వేసుకున్నట్లయితే ఇంకా మంచిగా ఉడుకుతుంది అన్నమాట. సో మనం ఇప్పుడు ఆనియన్ ఉడికినాక కాకరకాయ వేసుకుందాం. ఉల్లిగడ్డ ఉడికింది కదా, ఆన్ చేస్తున్నా. ఇలా ఉల్లిగడ్డ ఉడికినాక మనం ఏం చేసుకోవాలంటే క్లీన్ చేసుకున్న ఈ కాకరకాయని మనం నీళ్ళు, చుక్క నీళ్ళు లేకుండా ఇలా మంచిగా పొడి పొడిగా చేసుకొని వాటిని వేసి ఆనియన్ ఆయిల్లో వేసి మనం వేపుకోవాలన్నమాట. కాకరకాయ బాగా వేగనీయాలి. బాగా వేగినాక ఈ కాకరకాయ అనేది మొత్తం చిన్నగా అయిపోతుంది, ముక్క అనేది దగ్గరకు వస్తుంది అనమాట. సో ముక్క ఈ కాకరకాయ కొద్దిగా వేగాక మనం కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేసుకుంటే రుచి బాగుంటుంది.
ఎప్పుడు కానీ కాకరకాయ వండేటప్పుడు మూత పెట్టొద్దు అనమాట. సో మూత పెట్టినట్టయితే కొంచెం చేదుగా ఉంటుంది. మూత పెట్టకుండా అట్లాగే వండితే ఆవిరిలో చేదు అనేది వెళ్ళిపోయి కాకరకాయ అనేది తినడానికి మంచిగా ఉంటుంది అనమాట. మనం అన్ని దినుసులు వాడి కాకరకాయ మంచిగా వండుకుంటే కాకరకాయ ముక్క కూడా చేదు ఉండదు. 5 to 7 minutes మనం ఈ కాకరకాయని ఇలా వేగనీయాలి. 5 to 7 minutes లోపల ఈ కాకరకాయ అనేది బాగా వేగుతుంది అనమాట. సో వేగినాక మనం కొద్దిగా పసుపు, సాల్ట్ వేసుకోవాలి. మనం ఇలా బ్రౌన్ కలర్ వేగినాక పసుపును మనం వేసుకోవాలన్నమాట. సో పసుపును వేసుకొని టేబుల్ స్పూన్ పసుపును వేసుకొని బాగా వేయించుకోవాలి. పసుపుతోని మనం అలాగే తగిన సాల్ట్ కూడా వేసుకోవాలన్నమాట. సాల్ట్ వేసుకుంటే చేదు అనేది పారదు, చేదు అనేది ఉండదు అన్నమాట. మనం ఫ్రెష్గా ఎల్లిగడ్డ పొట్టు తీసి దంచుకొని వేసుకున్నా బాగుంటుంది. ఇంకా అల్లం ఎల్లిగడ్డ నూరి పెట్టుకుని ఆయిల్లో వేసి బాగా కలుపుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అన్నమాట. సో మీరు ఫ్రై చేసినప్పుడు అల్లం ఎల్లిగడ్డ మంచి ఫ్రెష్ది వేసుకోండి, రుచి ఇంకా చాలా బాగుంటుంది. ఇలా కాకరకాయ మంచిగా ఉడికినాక మనం టమాటోస్ కోసి పెట్టుకున్న టమాటోస్ని కూడా ఇందులో యాడ్ చేసుకుందాం.
కలిగిందా గ్లాసు?
టమాటా బాగా ఉడికినాక మంచిగా టమాటా పూర్తిగా ఉడకడం అయిపోయినాక కారం పొడితోని చింతపండు రసం వేసుకొని మరిగించుకోవాలి. ఉడికిన తర్వాత మనం మంచిగా మిక్స్ చేసుకొని మనం తీసుకున్న చింతపండు రసంని పోసుకోవాలన్నమాట. టమాటా ఇలా పూర్తిగా ఉడికిన తర్వాత రుచికి తగినంత కారం పొడి మనం వేసుకోవాలన్నమాట. సో మనం చింతపండు రసం వేసుకోక ముందుకే మనం కారం పొడి వేసుకొని ఇలా కలుపుకోవాలి. ఎందుకంటే కారం నూనెలో ఉడుకుతున్న నూనె ఉన్న వాటర్ పోయకుండా నూనెలో కారం పొడి వేసుకొని కలుపుకుంటే చాలా మంచిగా ఉడుకుతుంది. కారం పొడి అనేది టేస్ట్ కూడా బాగుంటుంది ఉడికాక. సో కొంచెం సేపు ఇలా కారం పొడిని వేసినాక దీన్ని ఇలా ఒక 2 మినిట్స్ వేయించుకొని మనం కలుపుకున్న ఈ చింతపండు రసాన్ని అందులో పోసుకోవాలి. మనం కారం పొడి వేసినాక మనం ఇలా కలుపుతూ ఉండాలి. కలపకుంటే కింద అడుగంటిపోతుంది. సో సరిపోయిన కారం పొడి వేసుకున్నాక ఇలా కారం పొడి మంచిగా వేగినాక ఈ కర్రీలో మనం కలుపుకున్న చింతపండు రసం వేసుకోవాలన్నమాట.
చింతపండు రసంతో మనం కావాల్సిన కొన్ని నీళ్ళు యాడ్ చేసుకోవాలి. ఇది బాగా మసిలినాక మనకి కూర అనేది చిక్కగా అయిపోతుంది. చిక్కగా అయినాక చూడ్డానికి టేస్ట్ కానీ చూడ్డానికి కానీ బాగుంటుంది. అంత తగినన్ని వాటర్ తీసుకొని వీటిని బాగా చిక్కగా మసలనియాలి. ఎక్కువ వాటర్ తీసుకుంటే మనకి కాకరకాయ ముక్క అనేది మంచిగా ఉడుకుతుంది అనమాట. ఉడికి టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా మనం కూర చిక్కగా అయ్యేదాకా ఉడకనివ్వాలన్నమాట. కూర ఇలా చిక్కగా అయితే ఇలా ఉంటుంది. ఒకవేళ కూర ఇలా చిక్కగా కాకుండా మనం కొద్దిగా శనగపిండి కానీ బియ్యం పిండి కానీ నీళ్ళల్లో కలిపి వేసుకోవచ్చు. వేసుకున్నట్టయితే కూర మనకి చిక్కగా వస్తుంది. సో ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాం. చేసుకున్నట్లయితే కూర కర్రీ మనకి చేదుగా ఉండదు, రుచికరంగా పుల్ల పుల్లగా కమ్మగా ఉంటుంది అన్నమాట.